ఒక విషయం చెప్తా, బాగా వినండి. ఒక రైతు దగ్గర రెండు ఎద్దులు ఉన్నాయి. ఆ రెండు ఎద్దుల్ని తీసుకెళ్ళి రోజు పొలంలోకి వెళ్ళి దున్ని డబ్బులు తెచ్చుకునేవాడు. సరే, ఒకరోజు ఆ రెండు ఎద్దుల్ని తీసుకెళ్ళి పొలంలో దున్నుతున్నాడు. ఒక ఎద్దేమో బాగా దున్నుతుంది, ఒక ఎద్దేమో సరిగా దున్నట్లేదు. ఈ బాగా దున్నుతున్న ఎద్దు సరిగా దున్నని ఎద్దును చూసి, నేనెందుకు దున్నాలి, అది కూడా దున్నాలి కదా, అదే సైలెంట్గా ఉన్నప్పుడు నేను కూడా సైలెంట్గా ఉంటే సరిపోతుంది కదా అని చెప్పి ఇది కూడా సరిగా దున్నట్లేదు. సరే, ఇదంతా గమనిస్తున్న రైతు వారింటిని బాగా కొడుతున్నాడు. సరే, కొడుతున్నా కూడా అవి అలానే చేస్తున్నాయి. రెండు రోజులు చూశాడు, మూడు రోజులు చూశాడు, నాలుగు రోజులు చూశాడు. ఆ రైతుకు చిరాకు వచ్చింది. ఇంకా చేసేది ఏం లేక ఆ రెండెద్దులను అమ్మేసి కొత్త ఎద్దులు తెచ్చుకున్నాడు. సో తర్వాత తెలిసిన నిజమేంటంటే, ఆ సరిగా దున్నని ఎద్దుకి హెల్త్ బాగలేదు, అందుకే అది దున్నట్లేదు అని. సో ఈ బాగా దున్నుతున్న ఎద్దు ఒక్కసారి ఏమైందో అని దాన్ని అడిగింటే దీనికి అర్థమయ్యేది, ఇది కూడా సరేలే బాగలేదు కదా మనమే దున్నుదామని రియలైజ్ అయ్యేదేమో. సో రిలేషన్షిప్ కూడా అంతే, ఒకరు సరిగా ఉండట్లేదంటే ఏదో ప్రాబ్లం ఏంటో కనుక్కుంటే సాల్వ్ చేసుకోవచ్చు. అలా కాకుండా అక్కడేదో జరిగింది అందుకే అలా ఉంది అని నెగిటివ్గా తీసుకొని వదిలేస్తే రిలేషన్షిప్స్ అలానే వెళ్ళిపోతాయి. సో ఏది ఏమైనా అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని సాల్వ్ చేసుకుంటే అంతా హ్యాపీనే. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానో మీకు అర్థమై ఉంటుంది. సో అర్థమైతే కామెంట్ చేయండి. బాయ్.